Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి విజయాన్ని అందుకుంటుంది. ఈ సీరియల్కి చాలామంది అభిమానులున్నారు. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లోను and అలాగే టీం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో నటిస్తూ ఎంతో మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రిషి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ సీరియల్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. రిషినా రంగా అనేది ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi Shailendra ముందు ఎంట్రీ ఇస్తున్న షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి రాకతో శైలేంద్ర షాక్ అవుతూ చూస్తూ షూటింగ్లో పాల్గొంటూ బిజీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and eagerly waiting this latest episode అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Shailendra shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.